ఏప్రిల్ నెల 15వ తారీఖు సాయంత్రం 9 గంటల సమయంలో విజయనగరం పట్టణంలో ఒక ప్రముఖ వ్యాపారవేత్తకి ఒక లెటరు వచ్చింది. ఆ లెటర్లో నేను incharge commander action team AOB తర్వాత ఉత్తరాంధ్ర రీజియన్ అని చెప్పి అందులో అతను ఫ్రమ్ అడ్రస్ ఉంది. అతను ఏమంటాడంటే, విజయనగరం చుట్టుపక్కల అంతా కూడా మా నక్సలైట్కు సంబంధించి టీమ్స్, యాక్షన్ టీమ్స్ అన్నీ ఉన్నాయి. వారి ఆర్థిక అవసరాల నిమిత్తము మీరు 25 lakhs Geddapalli విలేజ్లో 16వ తారీఖున పెట్టాలి, లేకపోతే మిమ్మల్ని అంతం చేస్తామని చెప్పేసి ఆ లెటర్ తాలూకా సారాంశం. మరి అదే రోజు 15వ తారీఖు కూడా రాత్రి 10 గంటలకి విజయనగరంలోనే ఇంకొక ప్రముఖ వ్యక్తికి ఇంకొక లెటర్.